Shiksha Saptah/Day-3/Sports Day. Bharat యొక్క క్రీడా సంస్కృతి వేల సంవత్సరాల నాటిది. లెక్కలేనన్ని ఆటలు అభివృద్ధి చెందాయి. చదరంగం, snakes and ladders, card racing, polo, kho kho, లట్టు, లగోరి, గిల్లిదండ, కంచె వంటి ఆటలు క్రీడలుగా ఆవిర్భవించాయి. ఈ క్రీడలు భారతదేశం ప్రపంచానికి బహుమతిగా ఇచ్చింది. ఈ గేమ్లు భారత్లో ప్రారంభమయ్యాయి, కానీ ఇతర దేశాలచే ఆధునికీకరించబడ్డాయి. పురాతన కాలం నుండి ఉద్భవించిన గిరిజన ఆటల నుండి ఆధునిక క్రీడల వరకు క్రికెట్, బ్యాడ్మింటన్, ఫుట్బాల్ మొదలైనవి. సంస్కృతి, మతం పరంగా భారత్ వైవిధ్యం మరియు దేశంలోని అనేక రకాల క్రీడా విభాగాలలో వివిధ రాష్ట్రాలలో వారి సంస్కృతి ప్రకారం దేశీయ క్రీడలను ఆడుతున్నారు. శిక్షా సప్తాహ్ క్రీడా దినోత్సవం కోసం సూచించబడిన కార్యకలాపాలు. 1. స్పోర్ట్స్ డే ఈవెంట్. 75 దేశీయ, లోకల్ ఆటల కార్యకలాపాలను నిర్వహించడం. 2. దేశీయ ఆటల ప్రదర్శన. చాలా దేశీయ ఆటలు పురాతన యుగం, నాగరికత, చరిత్ర మరియు ప్రాముఖ్యతను ప్రదర్శించడం. పురాతన భారతీయ ఆటలు ఇప్పటికీ ముఖ్యమైనవి. జీవితంలో టీచర్ స్వదేశీ ఆటలు మరియు వాటి గురించి వివరించాలి. 3. క్రీడా పోటీలు. వివిధ అవుట్డోర్ గేమ్ల పోటీ పండుగ వాతావరణంలో నిర్వహించాలి. పిడి క్రీడల్లో పాల్గొనే విద్యార్థుల భద్రతను చూసుకోవాలి. 4. కమ్యూనిటీ ఎంగేజ్మెంట్. స్థానికంగా ఉన్న క్రీడాకారులు, నిజ జీవితంలో రోల్ మోడల్స్, క్రీడల్లో ప్రముఖులను విద్యార్థుల్లో ప్రేరణ కలిగించడానికి వారిని ఆహ్వానించాలి. ఎస్ఎంసి మరియు స్కూల్ స్పోర్ట్ కమిటీ స్పోర్ట్స్ డేను నిర్వహించడంలో పాలుపంచుకోవాలి.